Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి మ్యాంగో తోట తీసుకొచ్చాము సేల్కి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, సగం సగం చూసి నాకు కాంటాక్ట్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే మామిడి తోట. ఇది వచ్చేసి రెండున్నర సంవత్సరాల చెట్లు అనమాట. రెండున్నర సంవత్సరాలు అవుతుంది చెట్లు పెట్టి, ఇంకా కాపు రావట్లేదు. కాపు రావాలంటే ఇంకొక సంవత్సరంన్నర టైం పడితే కాపు వస్తుంది. కింద మళ్ళా వీళ్ళు వేరే తోట కూడా పెట్టారు, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇది మామిడి తోట, మామిడి చెట్లు. ఇది టోటల్గా రెడ్ సాయిల్. టోటల్ ల్యాండ్ చూసుకుంటే మూడు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. అంటే వీళ్ళ ల్యాండ్ వచ్చేసి ఆరు ఎకరాలు ఉంది. ఈ ఆరు ఎకరాలలో మనకు మూడు ఎకరాలు అయితే సేల్ చేస్తున్నారు వాళ్ళ అవసరం కో వల్ల. లొకేషన్ చూసుకుంటే Dendinenipally village, Peddakothapally mandal, Nagar Kurnool district, Nagar Kurnool division వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. అలాగే డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి one fifty one fifty kilometres, Maheshwaram నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్లు, Amangal నుంచి ఎయిటీ కిలోమీటర్సు, Kalwakurty నుంచి అరవై కిలోమీటర్లు, NagarKurnool నుంచి ముప్పై కిలోమీటర్లు, అలాగే పెద్ద కార్పూల నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది. బీటీ రోడ్ నుంచి మనకు ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ల్యాండ్ అయితే. అది కూడా మట్టి రోడ్ ఉంది, మనకు కారు వెళ్తుంది ల్యాండ్ వరకు. మనకు ఇది రెండున్నర ఎకరాల రెండున్నర సంవత్సరాల మామిడి చెట్లు ఇవైతే. దీంట్లో బోరు కూడా ఉంది. ఇంకొక సంవత్సరం అయితే పండ్లు కూడా వస్తాయి. క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకే. ఇది మూడు ఎకరాలు టోటల్గా సేల్ చేసేది. ఆరు ఎకరాలు ఉంది కానీ మూడు ఎకరాలే అమ్ముతారు. మూడు ఎకరాల మామిడి తోట ఇది. Dendinenipally village, Pedda Kothapalli mandal, Nagar Kurnool district. Hyderabad నుంచి టోటల్గా నూట యాభై కిలోమీటర్లు వస్తుంది, ఓకేనా. ముప్పై ఏడు లక్షలు ఒక ఎకరం చెప్తున్నారు. మీకు నచ్చితే సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతుంది. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. అంటే మీరు ల్యాండ్ చూడాలనుకున్నా కానీ, ఓనర్ తోటి సిట్టింగ్ చేయించాలన్నా కానీ రెండు ఒకటే రోజు కూడా పాసిబిలిటీ చేస్తాను. మీకు అక్కడే ల్యాండ్ చూసుకున్న తర్వాత మీకు ల్యాండ్ నచ్చిందంటే ఓనర్ సిట్టింగ్ కూడా చేపిస్తాను, ఓకేనా. ల్యాండ్ సిట్టింగ్ ఓనర్ సిట్టింగ్ గురించి కానీ ల్యాండ్ చూడడానికి మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఓకేనా.
ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ కట్టే విధానాన్ని అంటే మీరు స్పాట్ పేమెంట్ అయితే నెగోషియబుల్ ఎక్కువ ఉంటుంది. టైం తీసుకొని పేమెంట్ చేస్తా అంటే thirty days forty five days time తీసుకుంటే దాన్ని బట్టి నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. ఒకవేళ మీకు కానీ యూజ్ అయినా లేకపోతే మీకు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ రిలేటివ్స్ రిలేటివ్స్ కానీ ఎవరైనా ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏవైనా సెర్చింగ్లో ఉంటే వాళ్ళకు మన వీడియోలు కానీ మన కాంటాక్ట్ నెంబర్ కానీ షేర్ చేయండి. వాళ్ళకను మీకు మీకు ఉపయోగపడకపోయినా వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.